జనగామ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ బుధవారం శంకుస్థాపన చేశారు. ఇరవై లక్షల రూపాయల నిధులతో చేపట్టిన జనగామ మెయిన్ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. ఐదు లక్షల రూపాయల ఏబీడీపీ నిధులతో ఎల్లమ్మ దేవాలయం చుట్టూ ప్రహారీ గోడ నిర్మాణం, ఐదు లక్షల రూపాయల ఏసీడీపీ బ్యాలెన్స్ ఫండ్తో రాణా ప్రతాప్ నగర్ వినాయక మండపం నిర్మాణం, ఐదు లక్షలతో మున్నూరు కాపు సంఘం భవనం నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీల అమలుతో పాటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. గ్రామ అభివృద్ధి పనులను పకడ్బందీగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు.
ఈ డివిజన్ సంబంధించినటువంటి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఈ స్కూల్కి సంబంధించినటువంటి టీచర్ విభాగాన్ని వారు మొన్న కార్యక్రమంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా ముందు ఈ ప్రాంతంలో ఇబ్బందులు పడుతున్నాం, మహిళలు చిన్నారులు వచ్చిపోతామంటే కూడా ఆ చీకట్లో చాలా అవస్థలు పడతా ఉన్నాం, యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పిన వెంటనే గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రాంతాన్ని ఎక్కడ డబ్బునో చూసి ముందుగా అన్ని ప్రాంతాల్లో కూడా రాబోయే సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు అనేటివి ఏర్పాటు చేసి కొన్ని ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలో చుట్టుపక్కల నిండుగా నీళ్లున్నా కూడా తాగునీరు, సాగునీరు లేవు. అక్కడ ప్రతి ఒక్కరు కూడా తాగునీరు, మంచి తాగునీరు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తా ఉన్నాం. అనేక కార్యక్రమాలు త్వరలో పూర్తి చేస్తాం. ఈ ప్రాంత ప్రజలు ఏదైతే కోరుకున్నారో బ్రహ్మాండమైనటువంటి ఒక ప్రగతిని మరి ఈరోజు ఒక భారీ మెజార్టీ కల్పించిన నన్ను వారు చూపించినటువంటి అభిమానానికి వారు గర్వపడే విధంగా పనిచేయడానికి మేము మా ప్రభుత్వం ప్రజాపాలన ఎప్పుడు ఇదే మాదిరి ఉంటుందని తెలియజేస్తూ జనగామ ఎల్లమ్మ టెంపుల్ ప్రహారీ గోడ ఏసీటీపీ నిధుల్లో ఐదు లక్షలతో గోడగట్టే కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. వారు కోరుతా ఉన్నారు ఇది పూర్తి చేయడానికి కొన్ని నిధులు అవసరమని, తప్పకుండా దాని పట్ల ఆలోచిస్తాం. ఈరోజు కార్పొరేషన్లో అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. గత నాలుగున్నర ఐదు సంవత్సరాలుగా గత పాలకుల నిర్లక్ష్యానికి గురైపోయింది ఇది. ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉన్న ఇప్పటికే ఉండాల్సింది, కానీ మళ్ళీ పూర్వస్థితి తీసుకురావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఇలా ప్రజల వద్దకే పాలన, కాంగ్రెస్ పాలన, ప్రజాహితం కోరుకున్నటువంటి పాలన. తప్పకుండా అన్ని ప్రాంతాల్లో రోడ్లు, డ్రైన్లతో పాటు మంచినీటి సౌకర్యాన్ని ప్రధానంగా ఇచ్చేటువంటి కార్యక్రమంలో ఒక సంకల్పంతో ముందుకు పోతాను. అందరి సహకారంతో మంచి చేసే కార్యక్రమానికి ఈ జనగామ ఒక భూముల త్యాగాలతోటే దేశానికి వెలుగులిచ్చినటువంటి బొగ్గును ఇలా తీయగలుగుతాను. కానీ ఇక నిర్లక్ష్యానికి గురైంది ఇది ఇన్ని రోజులు. ఇప్పటికీ రైతులకు సంబంధించిన అనేక సమస్యలు, ఈ ప్రాంతాన్ని దత్తత తీసుకొని కూడా ఏం చేయనటువంటి పరిస్థితి. దత్తత మాటలు మాట్లాడడం కానీ చేతల్లో చేసే చూని పనిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా చేపించే దిశగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా జనగామ ప్రజలందరూ కూడా మాటిస్తా ఉన్నాం. మిత్రుల కోరిక మేరకు ఒక కన్వెన్షన్ హాల్ని కట్టే కార్యక్రమం భాగంగా ఇది పూర్తి చేసి చేసేటువంటి కార్యక్రమంలో పూర్తి శాతం బిల్డింగ్ నిర్వహిస్తాం. ఈ ప్రాంతంలో వారి యొక్క చిరకాల కోరికను చేసి ఇది ఒక్క వారికే కాదు, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క కమ్యూనిటీకి అందరు సమిష్టిగా పనికొచ్చేటువంటి ఒక మంచి కార్యక్రమం కాబట్టి దీన్ని పూర్తి చేసే బాధ్యత ఈరోజు తీసుకుంటాను. దాని ప్రారంభం జరిగింది.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నాగేశ్వర్, కార్పొరేటర్లు మహంకాళ స్వామి, కవితా సరోజిని, దాతు శ్రీనివాస్, రమాదేవి, శ్రీనివాస్, ముస్తఫా, దీటి బాలరాజ్, డివిజన్ అధ్యక్షులు జనగామ శివ, జనగామ నారాయణ, మేకల రాజేష్, ఎల్లస్వామి, జువ్వాడి మాధవరావు, నడిపెల్లి శ్రీధర్రావు తదితరులు పాల్గొన్నారు. అలాగే నలభై ఐదు లక్షల రూపాయల నిధులతో సప్తగిరి కాలనీలో చేపట్టిన స్లాబ్ క్వార్టర్ సీసీ రోడ్డు నిర్మాణ పనులను కూడా ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి పనులను నాణ్యతతో త్వరితగతిన పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నాగేశ్వర్, కార్పొరేటర్లు మహంకాళి స్వామి, కాల్వ స్వరూప శ్రీనివాస్, తాజ్ గౌస్ తదితరులు పాల్గొన్నారు.